బొబ్బిలిలో బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వం. వ్యవసాయ రంగంలో మరొక అడుగు ముందుకు వేసిన కూటమి ప్రభుత్వం. సబ్సిడీ ద్వారా యంత్రాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్, బొబ్బిలి ఎమ్మెల్యే బేబీనాయన తదితరులు. ఎమ్మెల్యే బేబీనాయన మాట్లాడుతూ.
మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇవాళ ఈ వ్యవసాయ యంత్రాల యొక్క పంపిణీ కార్యక్రమానికి బొబ్బిలిని ఎంపిక చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇంత యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసి ఇంత జయప్రదం చేసినందుకు మన జేడీ గారికి, వారి యొక్క సిబ్బందికి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజుల్లో వ్యవసాయం అంటే ప్రతి ఒక్కరు వ్యవసాయం గురించి అంటే ఎవరైతే భూస్వాములు ఉన్నారో, పెట్టుబడి గురించి భూములు కొనుక్కున్నారో, ఎవరైతే కూలీ నాలి పెట్టి వ్యవసాయం చేస్తారో సులువుగా ఒక మాట అనేస్తారు, వ్యవసాయం కిట్టదు, పనికి మనుషులు దొరకరు, ఈ రోజుల్లో వ్యవసాయం గిట్టుబాటు కాదు. కానీ చిన్న సన్నకారు రైతు ఎవరైనా వ్యవసాయ కూలీ అయితే ఎవరైతే ఉన్నారో కిట్టినా కిట్టకపోయినా ఎంత కష్టం ఓర్చైనా ఆ భూతల్లినే తనకు సొంత తల్లిని ఎలా చూసుకుంటాడో, తన జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎలా చూసుకుంటాడో భూమిని అలాగే చూసుకున్నటువంటి ఘనత మన రైతుదని నేను మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ వంద ఎకరాల భూమి ఉందంటే ఎవడు పిల్లనివ్వకుంటాడు. పదివేలు జీతం అంటే అబ్బా ఉద్యోగమా అని పిల్లనిచ్చే పరిస్థితి. నేను ఇవాళ చెప్తున్నాను, పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో నెలకి కోటి రూపాయలు జీతమైనా ఎవడు పిల్లనివ్వడు. పది ఎకరాల భూమి ఉందంటేనే పిల్లనిచ్చే రోజు ప్రతి రైతుకి వస్తుందని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ యాంత్రీకరణ అనేది చాలా చాలా అవసరం. కొద్ది గొప్ప వ్యవసాయ కూలీలు పని తగ్గింది. ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం సీతానగరంలో ఒకరోజు గాలి వర్షం వేస్తే ఒక పూటలో ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపు ముప్పై ఎనిమిది ఎకరాల చెరుకు పడిపోయిన చెరుకుని ఎత్తి కట్టి నిలబెట్టి గొలుసు కట్టినటువంటి పరిస్థితి. మనుషులు ఆ రోజుల్లో అలా దొరికేవారు. నేను సీతానగరం పొలంకి వెళ్తే ఏడెనిమిది ఊర్లో నిడగల్లో, ఇప్పల వలస, జోగంపేట, చెన్నై వలస, కామందర వలస, లక్ష్మీపురం ప్రెసిడెంట్లు నా దగ్గరికి వచ్చి మా ఊరోళ్ళు పెట్టండి, మా ఊరోళ్ళు పెట్టండి అని నాకు సిఫారసు చేసి పెట్టించే పరిస్థితి. ఇప్పుడు అదే భూమి ఆరుగురు నుంచి పది మందితోనే వ్యవసాయం చేసే పరిస్థితి. మొన్న చెరుక్కి పేగ పురుగు వచ్చింది, మందు కొట్టాలి. స్ప్రేయర్లు మావి రెండు దుకాణం పెట్టాయి, బ్యాటరీ స్ప్రేయర్ లేవు. ఎవరో అన్నారు డ్రోన్తో కొట్టించేద్దాం బాగా పనిచేస్తుంది. మీకు అబద్ధం నాకు నిజం. ఇరవై రెండు ఎకరాల చెరుకు రెండు గంటలకు వచ్చింది పూర్తిగా మొత్తుగా. కాబట్టి యాంత్రీకరణ అనేది ఈ రోజుల్లో చాలా చాలా అవసరం. ప్రతి దానికి గుమ్ము తీసిన దగ్గర నుంచి, పంట ఉడ్డానికి దగ్గర నుంచి, మందు కొట్టడానికి, నరకడానికి అన్నిటికీ కూడా ఇవాళ యంత్రాలు వచ్చాయి. మనుషుల దగ్గర మనుషులతో చేయించుకుంటూ ఎక్కడైతే మనుషుల కొరత ఉందో యాంత్రీకరణ ఉపయోగించవలసినటువంటి అవసరం ఇవాళ చాలా చాలా ఉంది. దానికి ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు సహాయ సహకారాలు అందించడానికి సంసిద్ధంగా ఉంది. ఇది మొదటి విడతగా ఈ వ్యవసాయ పనిముట్లు యాంత్రిక యంత్రీకరణ పద్ధతిలో రైతులకు అందజేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మరింత రెట్టింపు సంఖ్యలో ప్రతి రైతుకి కూడాను అందజేయడం జరుగుతుంది. ఎవరు అర్హులు ఉన్నారు, ఎవరికి అవసరం అందరూ కూడా పెట్టుకోండి. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా పార్టీలు చూడదు. అవసరమైన రైతు ప్రతి ఒక్కరికి కూడాను యంత్రాలు ఇవ్వడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని మీకు అందరికీ కూడా సగర్వంగా చెప్పుకుంటూ, చివరగా నేను శాసనసభ్యుడైనా ఏ స్థాయికైనా నా బయోడేటాలో వృత్తి పక్కన ఎప్పుడు కూడా వ్యాపారం అనో ఏదైనా రాసుకోను, నా వృత్తి వ్యవసాయం అని సగర్వంగా రాసుకునే వ్యక్తిగా మీ అందరి దగ్గర సగర్వంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనందరిది విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా అనగానే రాష్ట్రం అంతా చెప్పేది వెనకబడిన జిల్లా అంటారు. అయితే ఎందుకు వెనకబడ్డాం, ఏ రకంగా మనం అభివృద్ధి చెందాలి, ఏం చేస్తే బాగుంటుంది అని చాలాసార్లు మనం విశ్లేషించుకుంటూ ఈరోజు ముందుకెళ్లాల్సిన పరిస్థితి మన జిల్లాలో ఉంది.
ఈరోజు ఇండస్ట్రీస్ కల్పిస్తామని ఎంతో రైతు సోదరులు వందల వేల ఎకరాలు ఈరోజు గ్రోత్ సెంటర్కి ఇచ్చాం. అయితే ఉద్యోగాలు పూర్తి స్థాయిలో మనకు రాలేదు. అయితే భవిష్యత్ కాలంలో ఆ పార్క్ని ఎలా డెవలప్ చేయాలి, ఏ రకంగా డెవలప్ చేస్తే బాగుంటుంది, అగ్రికల్చర్ ఇండస్ట్రీకి అనుబంధం చేసినటువంటి ఇండస్ట్రీస్ కూడా తేవాలని, ఇవన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యే గారి సపోర్ట్తో మేము ముందుకెళ్తున్నాం. మరి అంతేకాకుండా ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది ఈరోజు ఈరోజు ఈ ప్రభుత్వం రైతు సోదరులకి రైతు ఆర్థిక అభివృద్ధి కోసం ఎన్నో విషయాలు ఈరోజు చేస్తున్నాం. మొదటిగా చెప్పేది, ఏదైతే రైతన్న పండిస్తున్నారో దాన్ని పూర్తి స్థాయిలో కొనే పరిస్థితి బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకుంటుందంటే ఖచ్చితంగా మనందరం కూడా అభినందించాలి. ఎందుకంటే మనం ప్యాడీ రైతులు చూసాం, ధాన్యం పండించిన రైతు నష్టం వచ్చినా కష్టం వచ్చినా వాడికి పండిన పండిన వెంటనే కొనుగోలు చేస్తేనే చాలా ధైర్యం కల్పించే పరిస్థితి మనం ఉన్నాం. ఎందుకంటే నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం కొని డబ్బులు రైతన్న అకౌంట్లో పడతాయంటేనే ఎవరు ఫస్ట్ నమ్మలేదు. రెండు గంటల్లో మూడు గంటల్లో పేమెంట్ పెట్టగానే రైతన్నలందరూ ఎంతో ఆనందంగా ఉన్నారని ఈ సభాపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత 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 ప్రభుత్వంలో సుమారు పదహారు వందల కోట్ల రూపాయలు రైతులకు బాకీ పెట్టి ప్రభుత్వాన్ని వదిలేశారు. పదహారు వందల కోట్ల రూపాయలు రైతన్నలకు ఇవ్వాల్సిన డబ్బుల్ని వదిలేసి వస్తే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు వచ్చిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లో రైతులు నష్టపోకూడదు, వాళ్ళు ఈరోజు సోదరులు ఎలాగైతే చెప్పారో వాళ్ళకి నష్టం వచ్చినా కష్టం వచ్చినా బతుకు అంటే ప్రజలందరూ అన్నం పెట్టాలి, అన్నం మనం పండిస్తేనే పది మంది తింటారని ఒక సదుద్దేశంతో పండించే రైతుకు నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు వెంటనే వాళ్ళకి పదహారు వందల కోట్ల రూపాయలను విడుదల చేసి రైతన్నలకు పెట్ట నిలబడ్డారంటే ఖచ్చితంగా ఆయన మనం గౌరవ గౌరవించి సత్కరించాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈరోజు గడిచిన ఖరీఫ్ కానీ రబీ కానీ పండించిన ప్రతి పంటను కూడా కొనడం, పండించిన రైతుకి వెంటనే పేమెంట్ పడడం, ఇవన్నీ కాకుండా విత్తనాలు కానీ ఎరువులు కానీ సబ్సిడీ రేట్లో ఇవ్వడం, విత్తనాలు కూడా ఎక్కువగా ఇవ్వడం. చాలా మంది సబ్సిడీ రేట్లో గత గత పాలకులు అయితే చాలా తక్కువగా ఇచ్చేవారు. అయితే ఈరోజు వాళ్ళకి కావాల్సినటువంటి ఎన్ని సీడ్స్ కావాలో విత్తనాలు కావాలో అవన్నీ ఇవ్వడమే కాకుండా ఎరువులు కూడా సబ్సిడీలో ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ సంవత్సరానికి కూడా మనకు మాన్సూన్ ఎర్లీగా వచ్చింది, మన వర్షాలు ముందుగా వచ్చాయి. ముందుగా వచ్చినా కూడా ఇక్కడ ఎవరు రైతన్నకి ఇబ్బంది లేకుండా విత్తనాలు వెంటనే పరిస్థితి ప్రభుత్వం కల్పిస్తుందంటే అది కూడా మనందరూ కూడా గమనించాలి. మరి అంతేకాకుండా రేపు రాబోతున్నటువంటి రైతు సేవలో ఎవరికైతే రైతన్నలకి మనం డబ్బులు ఇస్తామన్నామో, ఎలక్షన్ ప్రామిస్ అన్నామో, అది కూడా మూడు విడతలుగా ఇవ్వడానికి ప్లా- ప్లాన్ చేశారు. గతంలో రైతన్నలకి పదమూడు వేల ఐదు వందలు ఇస్తే అందులో ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే ఏడు వేల ఐదు వందలు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చారు. ఈరోజు ప్రభుత్వం ఇరవై వేలు ఇస్తామని ఎలక్షన్ ప్రామిస్ చేసి ప్రతి వాయిదాకి సెంట్రల్ గవర్నమెంట్ మనకి రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఇస్తే ఆ వాయిదాతో కలిపి ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సంకల్పించి మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అయితే రేపు జరగబోయే ఈ నెల ఏదైతే ఈ జూన్ ఇరవై తర్వాత కేంద్ర ప్రభుత్వం మీ అందరి అకౌంట్లో రెండు వేలు వేస్తామని హామీ ఇచ్చారు. వెంటనే దానికి సంబంధించినటువంటి ఐదు వేలు కూడా స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఏవైతే ఎలక్షన్ ప్రామిస్ లో మనందరం చెప్పాం, ఇప్పుడు తల్లికి వందనం అని ప్రతి తల్లికి ఎవరైతే వాళ్ళ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది ఖచ్చితం అని చెప్పి మాట ఇచ్చి ఈరోజు నిలబెట్టుకున్నాం. మరి అదే ప్రాతినిధ్యంతో రైతన్నకు కూడా మనం చేయాల్సిన సేవ, రైతులకి ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిన బాధ్యత, రైతన్నలకి చేయాల్సినటువంటి ధైర్యం, ఇవన్నీ కూడా సంకల్పిస్తూ ఈరోజు ప్రభుత్వంలో ఉన్నట్టు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో రైతులు నిలబెట్టాలి, రాతి రైతుల తాలూకు ఆర్థిక అభివృద్ధి చేకూర్చాలని ఈరోజు ఈ పెద్ద ఎత్తున ఇరవై వేల రూపాయలు రైతన్నలకు ఇవ్వడం అంటే ఖచ్చితంగా ఒక మంచి ఆలోచన అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ పెనిమిట్లు ఏవైతే ఉన్నాయో గత సంవత్సరం గత వచ్చినటువంటి గత సంవత్సరంలో డిసెంబర్లో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా సీజన్ స్టార్ట్ అవుతున్న ముందు కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ పెనిమిట్లన్నీ కూడా జిల్లా అంతా ఇవ్వడం జరిగింది. సుమారు రాష్ట్రంలో అరవై కోట్ల రూపాయలు వెచ్చించేటటువంటి ఈ పెనిమిట్లని యాభై శాతం రాయితీతో ఇవ్వడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు కూడా చిన్న చిన్న రైతులు, అలాగే R O F R right of reserve forest, ఈ రైతులు కూడా గతంలో ఇచ్చేవారు కాదంట. ఎవరైతే ఫారెస్ట్ దగ్గర ఉన్నటువంటి రైతులు రైతు ఉన్నదో వాళ్ళకు కూడా వీళ్ళు పెనిమిట్లు ఇవ్వడానికి వాళ్ళు కూడా లబ్ధిదారుగా చేర్చి ఈరోజు ప్రభుత్వం వాళ్ళకు కూడా చే సహాయం చేకూరుస్తుందంటే ఖచ్చితంగా ఒక మంచి ఆలోచన భావిస్తున్నాను. మరి అలాగే ఈరోజు రైతు సాధికార సంస్థలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ డెబ్బై ఆరు వేల ఐదు వందలు కిట్లు ఈరోజు మన రైతన్నలందరికీ ఇచ్చిందంటే ఖచ్చితంగా ఆ సంస్థను కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎక్కువగా ఫెర్టిలైజర్స్ వాడుకుంటాము, భూమి తాలూకు సారు తగ్గుతూ ఉంటుంది. ఇలాంటి ఒక సంస్థ విత్తనాలు ఇవన్నీ నవధాన్యాలు ఏవైతే ఇస్తూ మనందరికీ తక్కువ రేటుకే ఇస్తూ సహకారం చేస్తూ ఈ నవధాన్యాలు వినియోగించుకోవడం వల్ల భూమి సారం పెంచి రైతన్నకి పంట పెరిగే పరిస్థితి కల్పించే దశగా వీళ్ళందరూ సహకారం చేస్తున్నారంటే ఇవన్నీ కూడా ప్రభుత్వం తాలూకా ఆలోచనలు, ప్రభుత్వం తాలూకా మీ పట్ల ఉన్నటువంటి బాధ్యత.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు అంటారు, ప్రతి సంవత్సరం కూడా రైతన్నకి ఆర్థిక అభివృద్ధి పెరగడానికి మనం ఏం చేయాలని. ఆర్థిక అభివృద్ధి మీకు గత సంవత్సరంలో చూసాం. గత సంవత్సరం కొంతమందికి ప్యాడీ వర్షాలు బాగా సహకరించడం వల్ల, అలాగే ప్రభుత్వం వెంటనే కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల చాలా మందికి పంటలో ఒక బస్తా పెరగడం జరిగింది. ఎందుకంటే మనందరం చూస్తున్నాం. నేను ఎప్పటికప్పుడు మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ని అడుగుతున్నాను, పంట ఏ రకంగా ఉంది, పంటకి కావాల్సిన సహాయం ఏంటి, వెంటనే తగినటువంటి అధికారులు కూడా మాట్లాడి వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులు కానీ లేకపోతే టెక్నాలజీ కానీ ఏదైనా ఉంటే వెంటనే మేము రెస్పాండ్ అవుతాం జరుగుతుంది. గత సంవత్సరంలో చాలా మంది రైతులు కట్వామ్ అని ఒక వ్యాధి వచ్చింది చాలా మంది రైతులకి, ధాన్యం పండించే రైతులకి. వెంటనే మేము వెంటనే స్పందించి సంబంధిత అధికారులు పనుకొని ఈ కట్వామ్ని ఎలా నిరూపించాలి, ఎలా దాన్ని ఛేదించాలని వెంటనే అధికారులందరూ తెలియ చెప్పగానే వాళ్ళకు కూడా అక్కడ ఉన్న సైంటిస్టులు చెప్పి దానికి కావాల్సిన మందును కూడా రెండు రోజుల్లో తీసుకొచ్చి వెంటనే దాన్ని సక్సెస్ చేశారంటే మనకున్నటువంటి జిల్లా అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి అదే అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ జిల్లా అధికారులు కానీ అందరూ కూడా మనం ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకోవాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మీకోసం వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నారు. మీరు నష్టపోకుండా మీకు లాభసాటిగా వచ్చే దశగా ప్రతి ప్రతి రోజు కూడా సీజన్ వచ్చిన ప్రతి రోజు కూడా వాళ్ళు కనిపెట్టుకుంటూ ఏ జిల్లాలో, ఏ సచివాలయంలో, ఏ రైతు సేవా కేంద్రాల్లో ఏం జరుగుతుంది, ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే తొలగించాలని ఈరోజు వాళ్ళందరూ పనిచేస్తున్నారు. మరి అంతేకాకుండా ఈ వేదికగా ఇంకో విషయం కూడా చెప్పాలి. ఎవరైతే చెరుకు రైతుల గురించి చెప్తున్నారో అవన్నీ కూడా నమ్మబాకండి. ఈరోజు సంకిల్ షుగర్ ఫ్యాక్టరీతో ఆల్రెడీ మేము మాట్లాడాము. వాళ్ళు ఆరు లక్షల టన్నులు కొనుగోలు కొనుగోలు చేయడానికి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు మనకి మూడు లక్షల టన్నులు మనం సేకరిస్తున్నాము. అది కూడా వాళ్ళు సబ్సిడీ యాడ్ చేసి ఒక మంచి రేటు కూడా ఇచ్చే పరిస్థితి గడిచిన సీజన్లో కూడా మనం చూసాము. భవిష్యత్ కాలంలో కూడా అదే పరిస్థితి ఉంటుంది. సో దానికి కూడా మేము ఈరోజు నెక్స్ట్ రబీ పంటకి షుగర్ కేన్ క్రాప్ పెంచడానికి కూడా కావాల్సినటువంటి చర్యలు కూడా ఈరోజు జిల్లా యంత్రాంగం చేస్తుందంటే ఖచ్చితంగా మీ అందరూ కూడా అభినందించాలి. ఎందుకంటే రైతు చెరుకు రైతులు ఎవరైతే ఉన్నారో చాలా మంది ప్రభుత్వం వాళ్ళ దృష్టి పెట్టట్లేదని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ దృష్టిలో కూడా మేము ఆ యాజమాన్యంతో మాట్లాడుతున్నాము. కాకపోతే ఇక్కడ నుంచి నుండి సంఖ్యలు వెళ్ళాలంటే కొంచెం దూరం అని చెప్పి వాళ్ళు కూడా కొంచెం సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే రేటు కూడా కొంచెం పెంచి ఇవ్వడం కూడా జరుగుతుంది. అవన్నీ వాళ్ళకి కావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ కూడా మేము వాళ్ళకి సమకూరుస్తూ మీకు ఇబ్బంది లేకుండా చేసే ప్రక్రియను కూడా మీరు ఎంచుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రైతుల వెనకాతలే ఉంది. రైతుల్ని రైతు ప్రోత్సాహం కోసం రైతు తాలూకు లాభసాటిగా వ్యవసాయం చేసే పరిస్థితి కల్పించడానికి పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. మరంతేకాకుండా రైతు ఉత్పత్తిని కూడా రేపు మార్కెట్లో పెంచేదానికి ప్రాసెసింగ్ సెంటర్స్ కూడా ఈరోజు కోల్డ్ స్టోరేజ్ కానీ ప్రాసెసింగ్ సెంటర్స్ కానీ, ప్యాకింగ్ సెంటర్స్ కానీ భవిష్యత్ కాలంలో ఏర్పాటు చేయమని మా అందరికీ కూడా డైరెక్షన్స్ వచ్చాయి. ఖచ్చితంగా అదంతా కూడా లా ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు రైతన్న అందరూ కూడా ఎవరైతే మన శాసనసభ్యులు పది సంవత్సరాల తర్వాత రైతన్నగానే పిల్లనిస్తారు, ఉద్యోగస్తులకి పిల్లనివ్వరని అంటున్నారు కదా, ఆ మాట నిజం చేయడానికి మనందరూ కూడా పనిచేస్తూ మీ అందరికీ కూడా నన్ను పిలిచి ఈ రకంగా గౌరవించి నాకు మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలు.